లలితా సహస్రనామాలు సాక్షాత్తు లలితాదేవి యొక్క అనుగ్రహం చేత, ఆమె యొక్క ఆజ్ఞ చేత వశిన్యాది దేవతలు పలికితే ఈ స్తోత్రం ప్రచారంలోకి వచ్చింది. ఈ లలితా సహస్ర స్తోత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు చదువుతూ ఉంటారో వారి యందు ప్రీతి కలిగి వారికి సంబంధించిన సమస్త యోగక్షేమాలను తానే స్వయంగా విచారణ చేస్తాను అని అమ్మవారు చెప్పింది. కాబట్టి కలియుగంలో మనకి లలితా సహస్రనామం వంటి స్తోత్రం లభించటం అమ్మవారి కరుణా కటాక్షమే. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి రెండవ స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచదశాక్షరి మంత్రాది దేవత. భండాసురుణ్ణి వధించటానికి మాఘ పౌర్ణమి రోజు శ్రీ లలితాదేవి ఆవిర్భవించింది. మగము అంటే యజ్ఞం. యజ్ఞయాగాలు, పవిత్రమైన దైవ కార్యాలు చేయడానికి అత్యున్నతమైనదిగా మాఘమాసాన్ని పెద్దలు సమ్మతించారు. అలాంటి మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి. దీనినే మహామాఘి అంటారు. ఈ రోజునే లలితాదేవి జయంతి. ఈ రోజున చేసే సముద్ర నది స్నానాలు, పూజలు అపారమైన ఫలాలను ఇస్తాయి. భండాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడు అతని తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఎవరైనా తనతో యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలంలో సగం తనకు రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరాన్ని కోరుకున్నాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. వర గర్వంతోటి విజృంభించాడు భండాసురుడు. తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించటం మొదలుపెట్టాడు. అతడు పెట్టే బాధలను భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు. మహాయాగం చేశారు. ఆ హోమగుండం నుంచి శ్రీ లలితాదేవిగా అమ్మవారు ఆవిర్భవించింది. శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుణ్ణి సంహరించింది. ఆమె రౌద్ర రూపాన్ని శాంతింపచేయటానికి దేవతలు, మునులు ప్రార్థిస్తూ పలికిన నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రచారం పొందాయి. కామేశ్వరుణ్ణి లలితాదేవి పరిణయమాడింది. సకల సృష్టిని నిర్వహించేది వీరే. సర్వశక్తులకు మూలపుటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలితా సహస్రనామాన్ని పఠిస్తారు.
అరుణ వర్ణంలో ప్రకాశిస్తూ పాశాన్ని, అంకుశాన్ని, పుష్ప బాణాలను, ధనస్సును నాలుగు చేతుల్లో ధరించి ఆమె దర్శనాన్ని ఇస్తుంది. శ్రీ లలితాదేవిని భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా కొలుస్తారు. దేవతల ప్రార్థనతోటి తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి లలితా సహస్రనామ పారాయణ చేస్తే కరుణాపూరితమై దృష్టిని భక్తులపై ప్రసరింపచేస్తుంది. కళల్లో ప్రావీణ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రశాంతతను, సంపదను ప్రసాదిస్తుంది. ప్రత్యేకించి శ్రీ లలితాదేవి జన్మదినమైన మాఘ పౌర్ణమి రోజున పవిత్ర స్నానాలు చేసి లలితా సహస్రనామ పఠనంతో అమ్మవారిని అర్చిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. అలాగే ప్రాతస్మరామి లలితా వదనారవిందం అంటూ ప్రారంభమయ్యే శ్రీ లలితా పంచరత్న స్తోత్ర పారాయణ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సర్వశక్తులకు మూలపుటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తారు. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం అంటే శ్రీ విద్య. శ్రీ విద్య అంటే ఆ పరాశక్తిని సహస్రనామాలతోటి చేయబడు ఉపాసన. తల్లి యొక్క ఉపాసనలో వాడబడు యంత్రం శ్రీచక్రం. శ్రీచక్రమే తల్లి నివాసమగు శ్రీపురం. ప్రతి మంత్రానికి ఆరు అంగాలు ఉంటాయి. హృదయం, కవచం, మాల, పంజరం, అష్టోత్తర శతనామములు, సహస్రనామములు. ఈ లలితా సహస్రనామములలో శ్రీ విద్యకు సంబంధించిన అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ నామాలను ఎవరికి పడితే వారికి, విశ్వాసం లేని వారికి, దుష్టులకు చెప్పకూడదు. అర్హత కలిగిన వారికి మాత్రమే వినిపించాలి. అందుకే ఇవి రహస్య సహస్రనామాలు అయ్యాయి. ఎంతో దివ్యమైన అర్థాలను, యోగ రహస్యాలను, కుండలిని యోగ రహస్యాలను కలిగి ఉన్నాయి శ్రీ లలితా సహస్రనామాలు.